ఓవైపు ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది, మరోవైపు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం బీసీ సంఘాలతో పాటు విపక్షాలు పోరాటానికి సిద్ధమవుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీ ఏమైంది? స్థానిక ఎన్నికల విషయంలో ఈ ప్రభుత్వం ఎందుకు ఇలా వ్యవహరిస్తోంది అంటూ నిలదీస్తున్నాయి.
స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామంటూ కాంగ్రెస్ హామీ ఇచ్చింది. కానీ ఇప్పుడు పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలకు వెళ్తోంది ప్రభుత్వం. అంటే బీసీలకు ఇరవై మూడు శాతం మాత్రమే రిజర్వేషన్లు దక్కుతాయి. దీనిపైనే ఇప్పుడు అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు ఇచ్చిన హామీ అమలు చేయాల్సిందే అంటున్నాయి బీసీ సంఘాలు. రిజర్వేషన్లు సాధించుకునేందుకు పోరాటానికి కూడా సిద్ధమవుతున్నాయి ఆయా సంఘాలు. పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పడంలో పక్కా మోసం ఉందన్నారు బీసీ నేత ఎంపీ are Krishnaiah. పార్టీలకు సంబంధం లేని ఎన్నికల్లో పార్టీ టికెట్లు ఎలా ఇస్తారంటూ నిలదీశారు.
ఎట్లిస్తావు? పార్టీ సింబలే లేదు నీకు, ఎట్లిస్తావు? పార్టీ పరంగా ఇస్తాను చెవులో పువ్వు పెడుతున్నావా? ఎంత మోస మోసము అన్యాయం చేసింది కాక మరొకసారి మోసం చేయడానికే కుట్ర కుట్రకు తెరదీసిర్రు. ఏ విధంగా నువ్వు ఇస్తావు? పార్టీ సింబలే లేదు. జెడ్పీటీసీ ఎంపీటీసీలకు పార్టీ ఉంటుంది, సర్పంచులకు వార్డు మెంబర్లకు పార్టీ సింబల్ ఉండదు, పార్టీ ప్రతిపాదిక ఉండదు. కేవలం ఇండిపెండెంట్గా ఇలా పడతారు, గుర్తులు కూడా ఇండిపెండెంట్గా ఉంటుంది. కాబట్టి ఇది కేవలం మోసం మాటలు తప్ప ఏం లేదు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే సర్పంచ్ కిలబడేటోళ్ళ అందరికీ డబ్బులు పార్టీ నుంచి కోటి కోటి రూపాయలు
ఈ విషయంలో ప్రభుత్వం దిగివచ్చే వరకు పోరాటం చేస్తామంటున్నారు బీసీ నేతలు.
గెరావు చేయాలి, వాళ్ళని ఎమ్మెల్యేని గెరావు చేయాలి, మంత్రులను గెరావు చేయాలి, పరిపాలన స్తంభింపజేయాలి. అవసరమైతే ఇంకా ఆలోచిస్తున్నాం, పెద్ద ప్రోగ్రాంలో ఇచ్చి ప్రభుత్వానికి తగిన గుణపాఠం, కాంగ్రెస్ మోసం చేసింది తగిన గుణపాఠం నేర్పుతామని హెచ్చరిస్తున్నాం. మూడు వేల కోట్ల కోసం బీసీలను గొంతుకు వస్తావా? బీసీల ఆత్మగౌరవం దెబ్బతీస్తావా? బీసీలకు అధికారం ఇవ్వకుండా అణచివేస్తారా? ఇదే నా న్యాయం.
ఈ విషయంలో బీఆర్ఎస్ కూడా పోరాటానికి సిద్ధమవుతోంది. కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం నెరవేర్చలేదని ఆరోపిస్తోంది. బీసీలకు రాజకీయాల్లో రిజర్వేషన్లకు న్యాయపరమైన అడ్డంకులు సాకుగా చూపిస్తున్నారు. కానీ విద్యా, ఉపాధి, కాంట్రాక్టుల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నిస్తోంది బీఆర్ఎస్.
ఏం చెప్పారు బీసీ డిక్లరేషన్లా? నలభై రెండు శాతం ఎన్నెన్ని ఇస్తా అన్నాడు? విద్యలో, ఉపాధిలో, కాంట్రాక్టుల్లో, వాటితో పాటు రాజకీయం. నలభై రెండు శాతం కాంట్రాక్టులలో ఏది బీసీల వాటా నువ్వు ఇస్తా అన్నది ఏది? దళితులకు ఇస్తాను, ఎస్టీలకు ఇస్తాను. దళితులకు పద్దెనిమిది శాతం అన్నావు, ఎస్టీలకు పది శాతం అన్నావు, ఇరవై ఎనిమిది శాతం ప్లస్ నలభై రెండు ఎందుకు ఇస్తలేవు మరి డెబ్బై శాతం? ఈ బరాబరి నువ్వే డిక్లరేషన్లు ఇచ్చినావు కదా, జీవోయి.
ఇక బీజేపీ సైతం కాంగ్రెస్ తీరును తప్పుపడుతోంది. అయితే బీసీల విషయంలో చిత్తశుద్ధిగా ఉన్నామంటోంది ప్రభుత్వం. రాష్ట్రంలో బీసీల కోసం ఆలోచించే ఏకైక పార్టీ తమదే అంటోంది కాంగ్రెస్. మొత్తంగా బీసీల చుట్టూ తెలంగాణలో పొలిటికల్ ఫైట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది.